హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏ వంటలు చేశారు? నేనైతే ఉలవలతో కారపొడి చేస్తున్నా అండి. ఇది కొత్త వంట ఏం కాదు, పాతకాలందే. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు బాగా చేసేవాళ్ళండి. ఉలవ పప్పు, ఉలవ చారు, ఉలవలతో కారం పొడి, ఉలవ పచ్చడి అని చేసేవాళ్ళు. చాలా బాగుండేది. చాలా రోజుల నుంచి నా దగ్గర ఉలవలు ఉన్నాయి, చేద్దాంలే అనుకుంటున్నా, అలా అవుతుంది. ఏదో ఒక ఎల్లిపాయ కారం అలా అవుతుంది కదా, సేమ్ అలానే అండి. ఏమి ఉండదు, దీని పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. కానీ ఒక అరకప్పు ఉలవలు తీసుకున్న, కారాన్ని సరిపడంత ఎండుమిర్చి, ఒక పెద్ద సైజు గడ్డ అలా ఎల్లిపాయ సన్నగా తోకలు తీసేసి, తొక్క తీయలేదండి, తోకలు తీసి కట్ చేసి పెట్టేసుకున్న, కరివేపాకు, కొద్దిగా బెల్లం ముక్క, కొంచెం చింతపండు, సరే మనకు ఒక ఉప్పు సరిపడేది చూసుకొని వేసుకుందాం అంతే. ఇంకా వేరేది ఏమి ఉండదండి దీనికి. ముందుగా అసలు మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఉలవలు మాత్రం చాలా బాగుంటుందండి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా నానమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే, కట్టెల పొయ్యి కదండి, అప్పుడు స్టవ్లు లేవు కదా. ఆ కట్టెల పొయ్యి ఏంటంటే పెంకలు అంటే పెంకలు అంటే ఈ పెంక కాదండి, మనకు బాండీలు ఉంటాయి కదా, కుండలతో ఉంటాయి కదండి, ఆ పెంక అనమాట. నిప్పుల మీద పెట్టేసి ఉలవలు పోసేసేవాళ్ళు. చాలా పోసేవాళ్ళండి, కొన్ని కొన్ని కాకుండా చాలా పోసేసి అసలు అలా వేయించుతూ ఉంటే, కలుపుతూ ఉంటే ఏగిపోతాయండి. ఒక్కసారి అలా కలిపేస్తే ఏగేవి అనమాట. ఏం చేసుకుని పక్కకు పెట్టేసుకుంటే అవి తిన్నా కానీ ఎంత మంచిగా ఉండేదండి. మంచి కరకరలాడుతూ తినేసేవాళ్ళం, భలే బాగుండేది. వాటితో పప్పు వండితే అండి సూపర్ ఉండేది. అసలు ఏమీ వేయరండి, ఖాళీ చింతపండు, ఎండు కారము, కారపొడి వేస్తారు, పచ్చిమిర్చి కూడా కాదు. వేసేసి చక్కగా పప్పు అంతా ఉడికినాక అలా తాలింపు పెట్టేసి ఏదో కొద్దిగా నూనె వేసి కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయ వేసేసేవాళ్ళండి. సూపర్ ఉండేది. లూజుగా చేసేవాళ్ళు. అసలు ఇంకా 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 తినాలి తినాలనిపించేది, అంత టేస్టీగా ఉండేది అబ్బా, చాలా బాగుండేది. కందిపప్పు అయినా అలానే వేయించి చేసేవాళ్ళు, కందులతో వేయించి, కందిపప్పు కాదండి, కందులతో వేయించి ఇసిరి పప్పు చేసేవాళ్ళు. భలే కమ్మగా ఉండేదండి. పెసరపప్పు అయినా అన్నీ బాగా చేసేవాళ్ళండి. మనం ఇప్పుడు అంత ఓపిక ఎక్కడొచ్చింది, అంతగానో మనం చేసుకోలే. ఒకవేళ చేసినా ఆ టేస్ట్ రాదండి ఎందుకో మరి. కానీ భలే బాగుండేది, కమ్మగా ఉండేది. ఇప్పుడు ఎప్పుడన్నా ఈ ఉలవలు, పెసళ్ళు, ఆ కందులు అలాంటి ఊరికి పోయినప్పుడు అలసందలతో కూడా బొబ్బెళ్ళు అంటారు కదండి, వాటితో కూడా పప్పు వండుతారు. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. అసలు అన్నీ చేసేవాళ్ళండి. అన్ని రకాలు గుర్తుకొస్తాయి కానీ మనం ఆ చేసుకునే ట్రై చేసి చేసినా కానీ ఆ టేస్ట్ రాదు. ఎందుకంటారో ఏమో కానీ వాళ్ళ చేతిలో మరి. కానీ అప్పుడు వాటర్ అయింది తెలియదు, ఏమైంది తెలియదు, కానీ నిజంగా భలే బాగుండేది అబ్బా. ఇప్పుడు అవన్నీ ఊహించుకుంటే అసలు నిజంగా తినకపోయినా కానీ కడుపు నిండిపోతుంది అసలు, అంత కమ్మగా ఉండేది, చాలా బాగుండేది. ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు కదా. నాకైతే చాలా మంది అసలు అన్నీ ఊహించుకుంటుంటే భలే మంచిగా అనిపించేది అబ్బా నిజంగా. చాలా మంది అంత అది ఎంతమందికి గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా గుర్తు వస్తుంటాయి. అంటే ఇలాంటి ఉలవలు, పెసళ్ళు, మనకు ఇలా పాతకాలం వంటలు ఏదన్నా చేస్తున్నప్పుడు నాకు అన్నీ గుర్తుకొస్తుంటాయి అనమాట. అబ్బా ఎంత బాగుండేది చిన్నప్పుడైతే, భలే బాగా గుర్తండి. చక్కగా భలే తినేవాళ్ళం. జున్ను అయినా కానీ సరే, జున్ను అయితే చక్క ఇప్పుడు మనకు అప్పుడు అరిటాకులు లేవు ఉండే ఉండేవి కదండి, ఆందపాకులు ఉంటాయి కదా, ఆకులలో వేసి పెట్టేవాళ్ళండి. ఎంత బాగుండేది అసలు, గడ్డలు గడ్డలుగా జున్ను. అసలు అన్నీ పాతకాలం వంటలన్నీ గుర్తు చేసుకుంటుంటే మళ్ళీ ట్రై చేయాలనిపిస్తుంది, కానీ మనకు అన్నీ దొరకవు కదండి. ఆ కుండలలో కట్టెల పొయ్యిలు పెట్టేసి చేసేవాళ్ళు. మనకు నెయ్యి కావాలంటే అప్పటికప్పుడు పెరుగు తీసి చిలికి చేసేవాళ్ళండి. భలే టేస్ట్గా ఉండేది. ఎన్నపూస వేసి పెట్టేవాళ్ళు, భలే బాగుండేది అబ్బా, చాలా బాగుంది కదా. మీకు ఎంతమందికి తెలుసు, ఎంతమందికి ఇలాంటి తిన్నారో గుర్తుందో లేదో కామెంట్ చేయండి ప్లీజ్. మా కారపొడి ఉలవ కారంతో రెడీ అయిపోయింది. దానైతే పోపు పెట్టను, పోపు పెట్టకుండా మామూలుగా ఆ పెన్నెంలోనే వేసి బాగా ఉప్పు అంత కలిసిందో లేదో ఉండలాగా ఉంటుంది కదా చూసుకొని ఉప్పు కలవలేదని చెప్పేసి కొద్దిగా ఉప్పు వేసి చక్కగా కలిపి పెట్టేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఎల్లిపాయలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ధనియాలు అన్నీ వేసాం కదండి. సూపర్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుందంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తుండగానే లైక్లు కొట్టట్లేదు బా, ప్లీజ్.